మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
నమస్తే, ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్. సార్, purandeswari ఒక కమెంట్ చేశారు, వైసీపీ జగన్మోహన్ రెడ్డి అయినా కానీ వైసీపీ కానీ దొంగ ఓట్లను నమ్ముకొనే నెక్స్ట్ ప్రభుత్వం పెడతా ప్రభుత్వం వస్తుంది అని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారని అన్నారు. దానికి నిదర్శనాలు కూడా చెప్పారు. మీరేమంటారు దీనికి?
అది ఆవిడ చెప్పడం కాదు కానీ చాలామందికి ఉంది అనుమానం. అంటే ఆయన why not one seventy five అన్నారు ఎప్పుడో, ఖచ్చితంగా ఇదేదో ఉంది అని కూడా అన్నారు. అయితే దీని మీద ఇప్పుడు అంటున్నారు కానీ రెండు వేల పంతొమ్మిదిలోనే కొంతమంది సీనియర్ విశ్లేషకులు ఒక అభిప్రాయం చెప్పారు. అంటే అది చాలా వైరల్ కూడా అయింది అప్పట్లో. ఎట్లా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి నూట డెబ్బై ఐదుకు గాను. అయితే చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు వచ్చాయి టీడీపీకి, వైసీపీ ఒకటి వచ్చింది. అయితే అక్కడ అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేసేది ఏంటంటే అసలు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకత ఉండొచ్చు గాక, లేదా జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్ ఉండొట్టే ఉండొచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు వచ్చే అంత వ్యతిరేకత లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒకటి గెలుచుకునే అంత ఫేవరిజము లేదు అని చాలామంది విశ్లేషకులు అభిప్రాయం. అయి ఉండొచ్చు కూడా. ఎందుకంటే చాలామంది చెప్పే అభిప్రాయం ఏంటంటే purandeswari గారు అన్నట్టుగా ఒకటి దొంగ ఓట్లని, లేదా రెండు ఈవీఎం ట్యాంపరింగ్లు జరిగాయని, మూడు సమ్ ఆ ట్యాంపరింగుల్లోనే పెద్ద పెద్ద కేంద్ర ప్రభుత్వంతో ఏదో ఒప్పందం కుదుర్చుకున్నారని, ఇందులో ఇవన్నీ అభియోగాలు వాస్తవాలు అనేది తెలియదు. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకత ఉందనుకుందాం, ప్రభుత్వ ఉద్యోగులది వ్యతిరేకత, అది కూడా ఎలాగా ఆ ఈపీఎస్ సిస్టమ్ ఏదైతే ఉందో అది ఎవరి వల్ల చేయడం కాదు, అది క్లియర్. అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ తేటతెల్లం చేసింది. అది కొద్దిగా కష్టతరమైన పని, అది అవ్వదు. ముందు నుంచి ఏదైతే ఉద్యోగులు ఎంప్లాయీస్ ఆ fund, provident fund, pension fund ఏదైతే ఉందో అది అలాగే అవుతుంది, అది చేయడం అవ్వదు, అది అదొక పెద్ద క్యాలిక్యులేషన్ లేండి అని చెప్పారు. చెప్తే ఈయన పాదయాత్రకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు మరి అన్నీ చెప్పాడు కదా, మద్యపాన నిషేధం చేస్తాం, రాష్ట్రానికి అదేంటిది ప్రాజెక్టులు తెస్తాం, ప్రత్యేక హోదా తెస్తాం, కేంద్రం మెడలు వంచి కూడా లోక్సభ స్థానాలతో అన్ని చేస్తాం, తర్వాత ఉద్యోగులకు ఈపీఎస్ చేస్తామన్నారు.
ప్రత్యేక హోదా,
వీళ్ళు అది నమ్మారు. ఏం చేశారు, మూడేళ్ళుగా నానుస్తూ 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 చర్చలు అవుతున్నాయి చర్చలు అవుతున్నాయని చెప్పి నాలుగో సంవత్సరం వచ్చేసరికి అది కొద్ది కష్టతరంగా ఉన్నట్టుందన్నారు. మొన్న లాస్ట్ ఇయర్ బాంబు పేల్చారు, ఇంకా అది చేయడం కుదరదు. మరి నేను ఇట్లాగే ఒక మాస్టర్కి అడిగాను, సార్ ఇది కష్టతరమైన విషయం మీకు తెలియదా అంటే, ఆయన యూనియన్ ఉద్యోగ సంఘాల్లో ఒక యూనియన్ ప్రెసిడెంట్ ఆయన. అయ్యా మీకు తెలీదా అని అంటే, తెలుసు, బట్ అధికారం ఉంది ఏదో ఒకటి చేస్తారు కదా అని అనుకున్నాము, నమ్మాము, ఇట్లా నమ్మించి గొంతు కోసారు. మరి ఏంటి సార్, మరి దీన్ని బట్టి చూస్తే మాకు బాబు బాబు పరిపాలన బెటర్ అండి, మాకు జీతాలకు ఎప్పుడు ఇబ్బంది కలగలేదు అని అన్నారు. మరి ఇప్పుడు లాభం ఏంటి కళ్ళు తెరిస్తే?
సో అలాగా ప్రతిదీ చెప్పి చేయడం వల్ల purandeswari గారి అనడంలో వాస్తవం ఉంటే ఉండొచ్చు కాక, ఎందుకంటే చాలా వాస్తవ వార్తలే వినిపిస్తున్నాయి. అంటే అవి వా వాస్తవాల రోమర్సా అనేది నెక్స్ట్ కానీ, అలాగే ఓన్లీ ఉభయ గోదావరి జిల్లాల్లోనే ఒక ఎని ఎనభై వేల సీనియర్ సిటిజన్ ఓటర్లు గల్లంత అయిపోయారు లాస్ట్ ఇయర్ ఎప్పుడో, బిఫోర్ లాస్ట్ ఇయర్ సంథింగ్. ఎందుకు చేశారు? వాళ్ళ ప్లేస్లో ఎవరిని చేర్చారు? సో ఇవన్నీ కూడా మనకి వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. మొన్నటికి మొన్న ఎలక్షన్ కమిషన్ వచ్చినప్పుడు విజయవాడలో కూడా అందరి పార్టీ అభిప్రాయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేసింది. దానికి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళి కలిసి వాళ్ళ అభిప్రాయం చెప్పారు. చెప్తూనే చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞుడు కాబట్టి ఆయన ఏం చెప్పారు, ఇట్లా ఒకానొక సమయంలో ఎన్నిక విషయంలో కూడా ఇలా తేడా వచ్చినప్పుడు మేము అప్పుడు ప్రభుత్వంలో ఉన్నాము, బై ఎలక్షన్స్లో ఇలా తేడా వచ్చినప్పుడు దానికి ఆపరమైన నిర్ణయం తీసుకున్నాం, ఇక్కడ ఇలా తీసుకున్నాం. తరువాత వాలంటీర్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎలా వాళ్ళతోనే పీఓలుగా, పీఓ అంటే ప్రిసీడింగ్ ఆఫీసర్ అంటారు, ఎన్నికల నిర్వహణ అధికారిని వాళ్ళగా నియమించే ఆలోచనలో వైసీపీ ప్రభుత్వం ఉంది. అది ఎంతవరకు సమంజసం అంటే వాళ్ళు వాళ్ళు ఆ ప్రభుత్వం నియమించుకున్న వాలంటీర్లు వాళ్ళు తాత్కాలికమైన ఉద్యోగులు, వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఒక అపాయింట్మెంట్ లెటర్ కానీ అలాంటివి ఏమి ఇవ్వలేదు. పైగా మొదటి నుంచి కూడా ఎన్నికలు నిర్వహించేది ఉపాధ్యాయులు మాత్రమే. ప్రతి స్టేట్లో కూడా టీచర్స్ మాత్రమే ఏపీఓలు గాను పీఓలు గాను ఉంటారు, ప్రిసైడింగ్ ఆఫీసర్. సో వాళ్ళతో నిర్వహిస్తేనే వాళ్ళు ఒక వాళ్ళు ఒక ధోరణికి అలవాటు పడి ఉంటారు కదా, వాళ్ళకి ఏం ట్రైనింగ్ ఇవ్వక్కర్లే. బట్ ఎన్నికల ముందు కంపల్సరిగా పోలింగ్ బూత్కి వెళ్ళే ముందు ట్రైనింగ్ ఇస్తారు, మీరు అక్కడ ఎలా నిర్వర్తించుకోవాలి. బట్ నామకే వాస్తే ఆల్రెడీ టీచర్స్ సీనియర్స్ జూనియర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎలా నడుచుకోవాలి, రూల్స్ ఏంటి, నిబంధనలు ఏంటి, అవన్నీ కూడా ఉంటాయి. వాళ్ళకి తెలిసినట్టుగా మిగతా వాళ్ళకి చేయలేరు. ఎందుకంటే ఒకానొక టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనుకుంటా టీచర్స్ జనరల్గా దాన్ని ఏమంటారు, సెన్సస్ అంటారు, అదే జనాభా జనాభా గణన, జనాభా లెక్కలు. ఆ సెన్సస్ని కూడా టీచర్స్ ప్రతిదీ బాగా ప్రభావితం కూడా చేస్తున్నారు. ఎందుకంటే రూరల్ ఏరియాలో ఎలిమెంటరీ స్కూల్ పాఠశాల మాస్టర్లు పిల్లలతో మమేకమై ఉంటారు, వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా బాగా ర్యాపో మెయింటైన్ చేస్తూ ఉంటారు. మాస్టర్ అంటే ఊర్లో పెద్దలకు కూడా మంచి గౌరవం అది ఉంటుంది. సో అటువంటి వాళ్ళు అరే మాస్టర్ కొంచెం బాగా తెలుస్తుంది కదా అని ఆ వాళ్ళ అభిప్రాయం తీసుకునే ఒక్కొక్కసారి ఓటర్ల యొక్క దిశానిర్దేశం కూడా చూచాయిగా చెప్పడం జరుగుతుంటుంది. సో అటువంటి టీచర్లకి అంత ప్రాధాన్యత ఇవ్వకూడదని అనుకున్నారో ఏంటో తెలియదు కానీ వాళ్ళని తప్పించి సెన్సస్ని రెవెన్యూ ఉద్యోగస్తులతో చేయించారు. చేయించారు కానీ అన్నీ తప్పుడు తడకలే, లెక్క లేదు, సరిగ్గా క్లియర్ అవ్వలేదు. మళ్ళీ అది ఆపేసి మళ్ళీ టీచర్స్ ద్వారానే సెన్సస్ జనాభా గణన స్టార్ట్ చేశారు. మళ్ళీ టీచర్స్ ద్వారానే మళ్ళీ పర్ఫెక్ట్గా అయింది. సో అలాగే టీచర్స్తోనే మళ్ళీ ఎలక్షన్ నిర్వహణ అనేది జరగాలని ఇట్లాగా విజయవాడలో ఎలక్షన్ కమిషన్ వచ్చినప్పుడు చాలా చెప్పారు. కొంతమంది ఇట్లా దొంగ ఓట్ల గురించి ఇట్లా చెప్పడం, వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే మ్యాక్సిమం మీకు వీలైనంత వరకు రెండు రోజులకు ఒకసారి, వారంకి ఒకసారి అయినా మీ పోర్టల్లో ఎలక్షన్ ఉంటుంది కదా, భారత ఓటర్ ఓటర్ సంస్థ, దాంట్లోకి వెళ్ళి మీ సభ్యత్వం ఉందో లేదో, ఓటర్ నమోదుకు ఉందో లేదో చెక్ చేసుకుంటున్నండి, లేకపోతే మాకు తెలియజేయండి, మేము చేస్తామని కూడా ఓటర్లు ఓటర్లకి ఎలక్షన్ కమిషన్ భరోసా కూడా ఇచ్చింది. సో ఇవన్నీ చూస్తుంటే మేబీ వైసీపీ ఇటువంటి చర్యలకు పాల్పడుతుందేమో అని అనుమానం అయితే కలుగుతుంది. ఇప్పుడు purandeswari గారు లాంటివి సీనియర్ నాయకురాలు వ్యాఖ్యలు చేశారంటే ఆవిడకి ఏమైనా లీడ్ దొరకకుండా ఏం మాట్లాడరు కదా. పైగా సెంట్రల్లో బలమైన పార్టీ నాయకు బలమైన పార్టీకి చెందిన నాయకురాలు, రాష్ట్రానికి సంబంధించి బీజేపీ అధ్యక్షురాలు. ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇస్తుందని అంటే పై పైనుంచి వాళ్ళకి ఏం లీడ్స్ ఇవ్వకుండా అయితే స్టేట్మెంట్ ఇవ్వరు కదా. ఇప్పుడు ఆవిడ చాలా సందర్భాల్లో వ్యాఖ్యలు చేశారు, కొన్ని లేఖలు కూడా రాశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి పదేళ్ళుగా బెయిల్ మీద బయటే ఉన్నారని, ఆ తర్వాత లిక్కర్ స్కామ్ సంబంధించి ఆవిడే స్వయంగా తాడేపల్లిగూడెం ఎక్కడో ఒక షాప్కి వెళ్ళి కూడా ఏంటి దాని రేట్, దాని మీద ప్రైస్ ఎంత ఉంది, మీరు ఎంత అమ్ముతున్నారు, దానికి ఒక క్యూఆర్ కోడ్ ఉందా, ఇది లోకల్ బ్రాండా లేదా ఎంఎన్సీ బ్రాండా, ఏం చేస్తున్నారు, అలాగే ఇసుక ర్యాంపులు దానికి సంబంధించి కూడా ఒక లేఖ రాశారు కేంద్రానికి, అలాగే ఆయన బెయిల్ మీద ఉన్నారని చెప్పి సుప్రీంకోర్టుకే లేఖ రాశారు. ఇట్లా ప్రతిదీ కూడా ఆవిడ మా బీజేపీ తరఫున పోరాటం చేస్తూనే ఉన్నారు. ఆవిడ అలా చెప్తున్నారంటే సెంట్రల్ అధిష్టానం నుంచి, అధినాయకత్వం నుంచి దిశానిర్దేశం లేకుండా అయితే చేయరుగా. అంటే చే ఆవిడ చెప్తున్నారంటే బీజేపీ వాళ్ళ పెద్దలకు కూడా ఇవన్నీ తెలిసే ఉంటాయి, తెలుస్తున్నాయి. కాబట్టి ఆవిడ వ్యాఖ్యల్ని మనం కొట్టిపారేయడానికి లేదు. బట్ సోషల్ మీడియాలో కూడా చాలా వరకు వైరల్ అవుతున్న అంశాలే ఇవి. ఇట్లా దొంగ ఓట్లని చేర్పించారని, ఇప్పటికే ప్రతి నియోజకవర్గానికి ఐదు వందల మంది మనుషుల్ని దించారని, వాళ్ళ ద్వారా రేపు మేబీ రిగ్గింగ్ చేస్తారో, లేదంటే ఇట్లా ట్యాంపరింగ్ చేస్తారో, లేకపోతే దొంగ ఓట్లు చేస్తారో, లేదంటే వాళ్ళనే పోలింగ్ ఏజెంట్లుగా పెట్టి, బూత్ ఏజెంట్లుగా పెట్టి ఏదైనా మసిపూసి మారేడిగా చేసే ప్రయత్నం చేస్తున్నారో తెలియదు. కానీ ఇవన్నీ వార్తలు అయితే వస్తున్నాయి. ఈ వార్తల్లో వాస్తవం ఎంతో తెలియదు. కానీ ఇటువంటి నాయకులు పబ్లిక్గా ఓపెన్గా మాట్లాడడం వల్ల మేబీ వాస్తవం ఏమో అనిపిస్తుంది. మరి అందుకే కదా ఆ ప్రభుత్వం వాళ్ళది ఉంది. మరోవైపు టీడీపీ జనసేన ఇచ్చిన కంప్లైంట్ల మేరకు రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ రాగానే ఇక్కడున్న ఉన్నతాధికారులందరినీ కూడా బదిలీ చేసేసే అవకాశం కూడా ఉంది. ఒకవేళ చేయకపోతే మళ్ళీ వారు ఆ ప్రభుత్వానికి ఆ పార్టీకి కొమ్ము కాసే అవకాశం ఉంది కదా. మళ్ళీ అప్పుడు వారు వన్ సైడ్ అయిపోతుంది కదా.